వెరైటీ వెరైటీ హార్న్స్ పెట్టుకుని బాగా తిరుగుతున్నారు. మరి దీని మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అందరికీ నమస్కారం అండి. మనం ఇప్పుడు స్టాటిస్టిక్స్ చూసుకున్నా సరే దాదాపు 70% పైగా ఎక్కువ టూ వీలర్స్కి యాక్సిడెంట్స్ ఎక్కువ జరుగుతున్నాయి. ఇది కారణం ఏంటంటే తల్లిదండ్రుల యొక్క అవగాహన లోపం అనుకోవాలి, లేకపోతే తల్లిదండ్రుల బాధ్యత రాహిత్యం అనుకోవచ్చు. కేవలం 15 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 10వ తరగతి లోపల చదివే 7, 8 చదివే పిల్లగాళ్ళు కూడా కేవలం వాళ్ళకి కూరగాయలకనో, లేకపోతే పాల ప్యాకెట్ అనో, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్ని కలవటానికి నోట్స్ తీసుకురావడానికనో వేరే వేరే సవిధమైన వేరే వేరే కారణాలు చెప్తూ బండ్లు తీసుకొని బండి డ్రైవింగ్ చేస్తున్నారు. ఫస్ట్ మొదటి లేయర్గా, మొదటి బాధ్యతగా తల్లిదండ్రులు దాన్ని అరికట్టాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే రోడ్ యాక్సిడెంట్లు తగ్గించగలుగుతాం. 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకోవడానికి అర్హులు. వారు మాత్రమే డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్న తర్వాత మాత్రమే మనం డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందంటే ఏదో చిన్న వీధుల్లో ఎక్కడ తోలుకునే వాళ్ళు బండ్లు తోలితే, అది 18 సంవత్సరాలు నిండిన తర్వాత మాత్రమే తోలేవాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం అంతా నేషనల్ హైవే వచ్చేసింది. మనకి ఎక్కడ చూసినా సరే నేషనల్ హైవే కనెక్టివిటీ వచ్చేసింది. ఎక్కడికక్కడికి స్పీడ్గా వెళ్ళే వెహికల్స్, హెవీ వెహికల్స్ ఉంటాయి. రోడ్లు కూడా ఎక్కడ పడితే అక్కడ దాటడం జరుగుతూ ఉంది. కేవలం మనం ఈ పరిధిలో చూసుకుంటే యాక్సిడెంట్లు కేవలం రోడ్డు దాటే వారి వల్లే ఎక్కువ యాక్సిడెంట్లు జరిగి చనిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఉన్న గ్రామస్తులకు కూడా మేము అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, పోలీస్ శాఖ తరపు నుంచి ఎక్కువ మంది చనిపోయే వాళ్ళు ఎప్పుడైనా డెత్ యాక్సిడెంట్ జరిగింది, ఫ్యాటల్ యాక్సిడెంట్ జరిగింది అంటే అది రోడ్లు దాటడం వల్ల మాత్రమే జరుగుతుంది. కాబట్టి ఎక్కడ పడితే అక్కడ రోడ్లు దాటడం కానీ ఇరువైపులా చూసుకొని ఖచ్చితంగా దాటాల్సిన అవసరం ఉంది.
పెడతా సార్. పెడతా.
ముసలోళ్ళు కానీ లేకపోతే చిన్నపిల్లలు కానీ ఎక్కువగా ఈ నేషనల్ హైవేని ఎక్కడ పడితే అక్కడ క్రాస్ చేయడం జరుగుతూ ఉంది. దయచేసి అది ఎప్పుడైతే నిర్మూలించుతామో వీలైనంత వరకు ఫ్యాటలిటీ యాక్సిడెంట్ యొక్క తీవ్రతను తగ్గించుకోగలుగుతాం. ఒక యాక్సిడెంట్ జరిగింది అంటే ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు పడిపోయిన పరిస్థితి ఉంది. ఆ కుటుంబంలో ఎవరైతే బ్రెడ్ విన్నర్ ఉన్నారో, ఎవరైతే సంపాదించే వ్యక్తి ఉన్నారో అతను రోడ్డు పడిపోయి లేకపోతే అతను చనిపోయినట్లయితే ఆ కుటుంబం, అతను ఆధారపడిన తల్లిదండ్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళంతా కూడా రోడ్డు పడిపోయే పరిస్థితి కనిపిస్తుంది మనకి. లేకపోతే అతను బతికుంటే, ఆ బ్రెడ్ విన్నరే బతికుంటే, సంపాదించే వ్యక్తే బతికున్నట్లయితే ఆ అమ్మాయిని మంచి ఒక కుటుంబానికి ఇచ్చి వివాహం చేయగలుగుతాడు, వాడిని మంచిగా, వాడి కుర్రోడిని మంచిగా చదివించగలుగుతాడు. అదే ఆయన చనిపోయినట్లయితే వాడు ఆటో తోలే అతను చనిపోయి ఉంటే ఆటో తోలాల్సిన ఆ కొడుకు, ఏదో ఇంజనీర్ చదివే కొడుకు వచ్చి ఆటో తీసుకొని ఆటో ద్వారా జీవనోపాధి సాగించడం జరుగుతుంది. అంటే వాడి యొక్క భవిష్యత్తు అంతటితో ఆగిపోద్ది, వాడి చదువు అంతటితో ఆగిపోద్ది. అమ్మాయి అయినా సరే, మంచిగా చదువుకునే అమ్మాయి అయినా సరే డబ్బులు లేకపోవడం వల్ల, సంపాదించే వ్యక్తి లేకపోవడం వల్ల ఆ అమ్మాయి కూడా చదువు ఆపేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఒకసారి మనం చెప్తే ఇప్పుడు సాధారణంగా ఉండొచ్చేమో కానీ అనుభవించిన వాళ్ళే మేము చూసే జీవితాలు కళ్ళెదుట కనిపిస్తుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కటి చాలా జరిగిన తర్వాత వాళ్ళ పరిస్థితి చూస్తే చాలా దయనీయంగా ఉంటుంది. కాబట్టి నేను అందరికీ ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, మేము ఏది చెప్పినా మీకు నొప్పి అనిపించినా, మీకు కఠినమైనా సరే, మిమ్మల్ని బాధ పెట్టైనా సరే మీ ప్రాణాలు కాపాడడానికి పోలీసు వారు మేము ముందుగా ఉంటాం. మిమ్మల్ని మీ చేత తిట్టించుకొని అయినా సరే మీ ప్రాణాలు కాపాడడానికి మేము ముందుగా ఉంటామని తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి సీట్ బెల్ట్ కంపల్సరీ పెట్టాలి, మైనర్ డ్రైవింగ్ ఎక్కడా కూడా చేయకూడదు, హెల్మెట్ కంపల్సరీగా ధరించాలి. అట్లా ధరించలేనప్పుడు ఖచ్చితంగా నేషనల్ హైవే మీదకి రావద్దని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.